Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఒక స్పెషల్ బెండకాయ ఫ్రైతో మీ ముందుకు వచ్చేసానండి. బెండకాయ ఫ్రై అంటే మామూలుగా రెగ్యులర్‌గా చేసుకునే బెండకాయ ఫ్రై కాకుండా కొంచెం డిఫరెంట్‌గా ఇలా పల్లీలు వేసుకొని మంచి టేస్ట్‌గా, మంచి యమ్మీగా చేసుకున్నాం అనుకోండి, వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటుంటే ఆ టేస్టే వేరండి. బెండకాయ ఫ్రై అంటే మనం పల్లీలు వేసుకొని చేసుకునే బెండకాయ ఫ్రైని మనం ఆయిల్‌లో ఎక్కువగా డీప్ ఫ్రై చేసుకునే అదే రెసిపీ గుర్తొస్తది కదా చాలామందికి. మనం ఆయిల్‌లో మనం బెండకాయలు డీప్ ఫ్రై చేయకుండా, మనం కర్రీలా కాకుండా కొంచెం డిఫరెంట్‌గా, టేస్ట్‌గా చేసుకోవాలంటే చాలా సింపుల్‌గా ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో చేసుకోండి. ఈ బెండకాయ ఫ్రైని చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటదండి. మధ్య మధ్యలో పల్లీలు తగులుతుంటే ఆ టేస్టే వేరండి. మనం డీప్ ఫ్రై చేస్తేనే టేస్ట్‌గా ఉంటది మన బెండకాయ ఫ్రై అనేది, పాడవకుండా ఉంటదనుకుంటాం. కానీ డీప్ ఫ్రై చేయకపోయినా గానీ మంచిగా టేస్ట్‌గా, యమ్మీగా తయారు చేసుకోవచ్చండి. ఎక్కువ శాతం బెండకాయతోని కర్రీ వండుకుంటాం, లేకపోతే డీప్ ఫ్రై పల్లీలు వేసి చేసే డీప్ ఫ్రై బెండకాయ ఫ్రై చేసుకుంటాం. కాకుండా ఇలా డిఫరెంట్‌గా బెండకాయ ఫ్రై చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటది. చాలా సింపుల్‌గా కూడా చేసుకోవచ్చండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎంత ఇష్టంగా తింటారంటే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. డీప్ ఫ్రై కంటే కూడా బెండకాయ ఫ్రై అనేది ఈ బెండకాయ ఫ్రై అనేది చాలా బావుంటుంది. అందుకోసం బెండకాయలని నీట్‌గా వాటర్‌లో క్లీన్ చేసుకున్న తర్వాత కాటన్ క్లాత్‌తో బెండకాయన్ని కూడా తడి లేకుండా తుడుచుకోవాలి. అలా తుడుచుకున్న బెండకాయని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోండి. మనం బెండకాయని తడి లేకుండా నీట్‌గా తుడుచుకొని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవడం వల్ల మనకి ఏంటి లాభం అంటే బెండకాయ అనేది జిగురు లేకుండా మనకి ఈ ఫ్రై అనేది చాలా టేస్ట్‌గా వస్తది. మనం కూర వండుకున్నా సరే అండి, బెండకాయని ఇలా తడి లేకుండా తుడుచుకొని మంచిగా కట్ చేసుకొని వండుకున్నాం అనుకోండి, బెండకాయ అనేది జిగురు లేకుండా మంచి కూర అనేది చాలా టేస్ట్‌గా ఉంటది. అందుకోసం బెండకాయని ఎప్పుడైనా సరే అండి తడి లేకుండా చూసుకొని వాడుకోండి. ఇప్పుడు బెండకాయలు అలా కట్ చేసుకున్న తర్వాత పక్కకు పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత పల్లీలు వేసి పల్లీలన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు ఫ్రై చేసుకునేటప్పుడు గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్‌లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల పల్లీలు అనేవి మంచిగా ఫ్రై అయిపోతాయి ఆయిల్‌లో. అలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి బెండకాయ ఫ్రైలో ఈ పల్లీలు వేసుకున్నప్పుడు చాలా టేస్ట్‌గా ఉంటాయండి. అందుకోసమే పల్లీలని ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు అనేది మీరు చూసుకొని వేసుకోండి. మీకు ఎక్కువ పల్లీలు కావాలంటే ఎక్కువగా వేసుకోవచ్చు. మీకు తక్కువ పల్లీలు కావాలంటే తక్కువగా వేసుకోవచ్చు. నేనైతే కేజీ బెండకాయలు తీసుకునేందుకు అందులో ఒక కప్పు పల్లీలు వేసుకున్నాను. అది కూడా మీడియం కప్ అండి. ఇలా పల్లీలన్నీ కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు తీసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్‌లోకి మనం కొంచెం ఆవాలు, అలాగే జీలకర్ర, కొంచెం మినపప్పు ఇవన్నీ కూడా వేసుకొని ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఫ్రై అయ్యేటప్పుడే అందులో కట్ చేసి పెట్టుకున్న మనం పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం మనం ఆనియన్స్ అస్సలు వేసుకోవద్దండి. ఆనియన్స్ వేసుకుంటే ఈ ఫ్రై అస్సలు టేస్ట్ ఉండదు. అందుకోసమే ఆనియన్స్ వేసుకోవద్దు. ఇలా పచ్చిమిర్చి మాత్రమే వేసుకొని ఆయిల్‌లో ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల మన బెండకాయ ముక్కలన్నీ కూడా మంచిగా ఆయిల్‌లో కలిసిపోతాయి అనమాట. అలా కలుపుకుంటప్పుడే అందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేయండి. పసుపు కూడా వేసిన తర్వాత ఈ పసుపు, ఈ ఆయిల్ ఇవంతా కూడా మనకు బెండకాయ ముక్కలకు మంచిగా పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి.
చూస్తున్నారుగా, మనం డీప్ ఫ్రై చేసుకుంటే ఆయిల్ అనేది ఎక్కువగా పోసి మనం డీప్ ఫ్రై చేసుకుంటాము. అలా కాకుండా ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు మాత్రం ఆయిల్ అనేది మనం కొంచెమే వేసుకున్నాము. ఎక్కువ ఆయిల్ కూడా వేసుకోలేదు. కేజీ బెండకాయ ముక్కలకు మనం కొంచెం చూస్తే అర్థమైపోతుంది. ఒక నాలుగైదు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్లోనే మంచిగా బెండకాయలు అనేవి ఫ్రై చేస్తున్నాను. ఇలా బెండకాయ ముక్కలన్నీ కూడా మంచిగా ఆయిల్లో కలిసేటట్టు మంచిగా కలుపుకోండి. అలాగే మనం పసుపు బెండకాయ ముక్కలకు మంచిగా పట్టేసేటట్టు మంచిగా కలుపుకోండి. ఇలా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ మన బెండకాయ ముక్కలన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక్క విషయం మాత్రం మర్చిపోవద్దండి, దీనిపైన అసలు మూత పెట్టొద్దు. మూత పెడితే మనకు జిగురు అనేది ఎక్కువగా వస్తది. మనకి బెండకాయ ఫ్రై అనేది అంత టేస్ట్గా ఉండదు. అందుకోసమే మూత పెట్టకుండా మంచిగా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకుంటప్పుడు అందులో కొంచెం సాల్ట్ కూడా వేయండి. సాల్ట్ వేయడం వల్ల మనకు జిగురు అనేది తొందరగా పోతుంది అనమాట. ఇలా జిగురు లేకుండా ముక్కలు అనేవి మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి. అందుకోసమే సాల్ట్ కూడా కొంచెం వేసుకొని ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి. మనం మూత పెట్టామనుకోండి, ఇలా మగ్గడానికి టైం ఎక్కువ పడుతుంది, మొత్తం కూడా జిగురు జిగురుగా ఉంటుంది, మనకి ఈ ఫ్రై అసలు టేస్ట్ ఉండదు. అందుకోసమే మన గిన్నె పైన మూత పెట్టకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, బెండకాయ ముక్కలన్నీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి. అలా ఫ్రై అయ్యే కొద్దీ మనకు జిగురు కూడా పోతుందనమాట. చూస్తున్నారుగా, మనం కేజీ బెండకాయలు తీసుకుంటే మంచిగా ఫ్రై అయ్యేసరికి మనకు హాఫ్ కేజీ కూడా కాలేదు, సగానికి సగం మంచిగా ఇలా ఫ్రై అయిపోతేనే మనకు ఈ ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మన బెండకాయలు అన్నీ కూడా మంచిగా ఇలా ఫ్రై అయిపోతే ఇలా పొడి పొడిగా మంచిగా వస్తాయి. చూస్తున్నారుగా, మనకు జిగురు లేకుండా మంచిగా పొడి పొడిగా ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. ఇలా ఫ్రై అయిపోతేనే మనకు ఈ బెండకాయ ఫ్రై అనేది చాలా అంటే చాలా యమ్మీగా ఉంటది. అందుకోసమే మంచిగా ఫ్రై చేసుకోండి. మనం ఇలా మధ్య మధ్యలో కలపకపోతే మాత్రం గిన్నె అడుగంటిపోతది. అలాగే కింది ముక్కలేమో బాగా మాడిపోతాయి, పై ముక్కలేమో మనకు పచ్చిగా ఉంటాయి. అందుకోసమే ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిపోతేనే మన బెండకాయ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. మీరు అనుకోవచ్చు ఇది కూర లెక్కనే వండుకుంటున్నారు కదా, దీంట్లో స్పెషల్ ఏముందని. మీకు చూస్తే మీకే అర్థమైపోతుందండి. మనం కూర వండుకుంటే దానిపైన మూత పెడతాము, అలాగే మామూలుగా అన్ని ఆనియన్స్ అవన్నీ వేస్ట్ చేసుకుంటాము. కానీ దీంట్లో ఆనియన్స్ వేయలేదు, దీనిపైన మూత పెట్టలేదు. అలాగే కొంచెం డిఫరెంట్గా కూడా ఫ్రై చేస్తున్నాము, మీకు అర్థమవుతుంటుంది కొంచెం చూస్తుంటే. ఇలా మొత్తం కూడా ఆయిల్లో మంచిగా ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లోకి సరిపడా ఉప్పు, కారం, అలాగే కొంచెం ధనియాల పొడి, అదే పచ్చి ధనియాల పొడి కూడా వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా మన బెండకాయ ముక్కలకు బాగా పట్టేట్టు మంచిగా కలుపుకోండి. మన బెండకాయ ముక్కలన్నీ కూడా ఇప్పుడు చూస్తే పావు కేజీ ముక్కలే అయిపోయాయండి. మనం కేజీ మనం బెండకాయ ముక్కలు వేసామనుకోండి, మంచిగా ఫ్రై అయిపోతే పావు కేజీ ముక్కలు అయిపోతాయండి. ఎందుకంటే అంత మంచిగా ఫ్రై అయిపోతాయి బెండకాయ ముక్కలు అనేవి. ఇలా మంచిగా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకుంటే మనకి ఈ బెండకాయ ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ఫ్రై అనేది మనకు నాలుగైదు రోజులున్న పాడవదండి. బయట పెడితే, ఫ్రిడ్జ్లో పెడితే వారం రోజుల వరకు కూడా ఉంటుంది. మంచి టేస్ట్గా కూడా ఉంటుందండి ఈ బెండకాయ ఫ్రై అనేది. ఇలా మంచిగా కారం ఉప్పు వేసిన తర్వాత మంచిగా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చి ఇప్పుడు లాస్ట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకోవాలి. ఇలా పల్లీలు కూడా వేసుకున్న తర్వాత ఆ పల్లీలన్నీ కూడా ఈ బెండకాయలో మంచిగా కలిసిపెట్టేట్టు కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల పల్లీలకు కూడా మంచిగా ఈ బెండకాయ ఫ్లేవర్ మంచిగా పట్టేసి మంచి టేస్ట్గా ఉంటాయి అన్నమాట. అలాగే కారం, ఉప్పు ఇవన్నీ కూడా మన పల్లీలకు మంచిగా పట్టేస్తాయి అన్నమాట.
ఇలా మంచిగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం గ్యాస్ మీద ఉంచి ఫైవ్ మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసామనుకోండి, మనకి ఎంతో టేస్టీ యమ్మీ అండ్ పల్లీల బెండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా సింపుల్‌గా అయిపోయింది. చూస్తున్నారుగా, ఎలాంటి డీప్ ఫ్రై చేయకుండా, ఎలాంటి ఆయిల్‌లో మొత్తం కూడా మనం డీప్ ఫ్రై చేసుకున్న బెండకాయ ఫ్రై కంటే కూడా చాలా టేస్టీగా ఎంతో యమ్మీగా మన బెండకాయ పల్లీల ఫ్రై అనేది రెడీ అయిపోయిందనమాట. ఈ బెండకాయ ఫ్రైని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తింటుంటే మనకు మధ్య మధ్యలో బెండకాయ ముక్కలు అలాగే పల్లీలు తగులుతుంటే ఆ టేస్టే వేరండి. చాలా అంటే చాలా సింపుల్‌గా చేసేసుకోవచ్చు. పిల్లలైతే ఎంత ఇష్టంగా తింటారోనండి. మన పిల్లలు లంచ్ బాక్స్‌లో కూడా ఈ బెండకాయ ఫ్రైని చేసి పెట్టామనుకోండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకు కూడా ఏదైనా బెండకాయ ఫ్రైని డిఫరెంట్‌గా చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా డిఫరెంట్‌గా చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. మంచి పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇలా స్పూన్‌తోని ఇలా మనం మంచిగా పైకి తీసి ఇలా కింద వేసినప్పుడు మంచి పొడి పొడిగా ఎంత బాగా వచ్చింది కదా! ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మరి.